ఈరోజు నేను మీకు ఓ ప్రత్యేకమైన ఆలయాన్ని చూపించబోతున్నాను. ఓ పుణ్యదంపతులకు ammavaru ఇచ్చిన ఆదేశం మేరకు వారు ఎవ్వరి దగ్గర డొనేషన్స్ తీసుకోకుండా ఈ ఆలయాన్ని నిర్మించారు.
Hi friends, welcome back to Bharathi Vlogs 11. This is Nirmala Pavan. ఇప్పుడు నేను ardanarishwara Swami temple, మన హైదరాబాద్లో ఉన్న అర్ధనారీశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళబోతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను హరిలో ఉన్నాను. సో నేను మళ్ళీ మీకు అప్డేట్ అనేది ఇస్తాను, అది ఎక్కడ ఉంది, ప్లేస్ గురించి అంత డీటెయిల్డ్గా వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ప్రపంచంలో ఎక్కడా లేదు ardanarishwara Swami temple మన హైదరాబాద్లోనే ఉంది. Ardanarishwara Swami temple hitech city దగ్గర కొండాపూర్లో ఉంది. లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడికైతే మనం వచ్చేసాము. మెయిన్ ద్వారం, గోపురము, మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది అర్ధనారీశ్వర స్వామి దేవాలయం. ardanarishwara Swami అంటే సగం శివుడు, సగం ammavaru, శివశక్తి అన్నమాట. నిజంగా ఇలాంటి దేవాలయం మన హైదరాబాదులో ఉండడం మన అదృష్టకరంగా భావించాలి. ఇక్కడ గోపురం బయట పూజా సామాగ్రి కూడా అవైలబుల్లో ఉంటాయి. మనకు అవసరం ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇక్కడ మన మనసులో కోరిక కోరుకొని ముడుపు కడితే నెరవేరుతుందని అంటున్నారు. ఆ ముడుపు సామాను కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. దాని గురించి డీటెయిల్గా చెప్తాను. ఆలయం లోపలికి వెళ్ళగానే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందంటే నిజంగా మనసులో చాలా ప్రశాంతంగా ఓ పాజిటివ్ వైబ్స్ అంటారు చూడండి, అది మన మనసుకు అలా అనిపిస్తుంది.
టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 to 12:30, evening 5:30 to 9 వరకు అని చెప్తున్నారు.
ఆలయం లోపలికి వెళ్ళగానే ముందుగా పెద్దమ్మ తల్లి మనకు దర్శనమిస్తుంది. ముందుగా పెద్దమ్మ తల్లిని దర్శించుకోవాలి. పెద్దమ్మ తల్లితో ఈ ఆలయ ప్రాంగణం మొదలైందని ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ ఒక వేప చెట్టు కూడా ఉంది, ammavaru ఉన్నారు. అయితే ఇక్కడ ముడుపులు కనిపిస్తున్నాయి కదా, వాటి గురించి కూడా నేను వివరిస్తాను.
మనం కోరిన కోరికలు నెరవేరాలంటే ఇక్కడ ముడుపు కట్టాలి. ముడుపు తీసుకొని 9 ప్రదక్షిణలు చేసిన తర్వాత కట్టాలి. అలా అయితే మన కోరికలు నెరవేరుతాయంట. ఈ ఆలయంలో మనం విశేషంగా చెప్పుకోవాల్సింది గజస్తంభం గురించి. ముందుగా హేమలాంబ రేణుక ఎల్లమ్మ తల్లి ఉన్నారు. ఇక్కడ అమ్మకు చిన్నమ్మ అని పిలుచుకుంటామని చెప్తున్నారు ఇక్కడ పూజారులు. ప్రతి ఆలయంలో మనం ఒక ధ్వజస్తంభాన్ని చూస్తాం, కానీ ఇక్కడ మీరు చూసినట్లయితే 2 ధ్వజస్తంభాలు ఉన్నాయి. ఒకటి రేణుకా ఎల్లమ్మ చిన్నమ్మ తల్లి గజస్తంభం, మరొకటి అర్ధనారీశ్వర స్వామివారిది. అయితే ఈ గజస్తంభం ఏకశిలతో నిర్మించారట. ఇక్కడ రేణుక ఎల్లమ్మ దర్శనానికి ముందు నాగేంద్ర స్వామి వారు కొలువుదీరి ఉన్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులు రేణుక ఎల్లమ్మ వారిని దర్శించుకున్న తర్వాత నాగేంద్ర స్వామి వారిని కూడా దర్శించుకుంటున్నారు. నాగేంద్ర స్వామి వారి ముందు పాదాలు కూడా ఉన్నాయి. భక్తులు ముందుగా పెద్దమ్మ తల్లిని, అలాగే హేమలాంబ రేణుక ఎల్లమ్మ ఇక్కడ చిన్నమ్మ అని పిలుచుకుంటున్న అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అర్ధనారీశ్వర్లను దర్శించుకుంటారు. దేవాలయ ధర్మకర్త గారు రేణుక ఎల్లమ్మని చిన్నమ్మ అని పేరు పెట్టారు అని పూజారి గారు చెప్పారు. అర్ధనారీశ్వర ధ్వజస్తంభం చూసినట్లయితే ఇక్కడ మీకు శివుని యొక్క మూడవ కన్ను దీని మీద చెక్కడం జరిగింది. అది కూడా ఏకశిలతో నిర్మించబడింది. స్వామివారి ముందు అద్భుతంగా కనిపిస్తుంది. అలాగే ఆలయంలో మీరు గోపురాన్ని గమనించినట్లయితే మధ్యలో త్రిశూలం, డమరుకం, ఓంశక్తి, ఒకవైపున స్వామివారి వాహనం నంది, మరొక వైపున అమ్మకు ప్రతీకగా సింహాన్ని నిర్మించారు. చాలా చూడముచ్చటగా ఉంది. ఏ శివాలయానికి వెళ్ళినా ముందుగా మనం నందిని దర్శించి నందితో మాట్లాడి ఆ తర్వాత స్వామిని దర్శించుకుంటాము. ఈ ఆలయంలో ఎక్కడ చూసినా ఓ ప్రత్యేకత ఉంది. ప్రతి అణువణువు ఓ ప్రత్యేకత కనిపిస్తుంది. పైన మనం చూసినట్లయితే శ్రీచక్రాన్ని అమర్చారు.
అయితే ఈ శ్రీచక్రాన్ని కింద అమ్మవారి అయ్యవారి పాదాలు ఉన్నాయి. దాని కింద కూడా శ్రీచక్రాన్ని అమర్చారట. ఇదిగోండి, వీడియో తీయలేకపోయాను, ఫోటో తీశాను. ఈ శ్రీచక్రం నీడ అనేది అమ్మవారి అయ్యవారి పాదాల మీద పడుతుందని ఇక్కడ ప్రధాన అర్చకులు చెప్పారు. ఇక మూల విరాట్ని మనం చూస్తే అర్ధనారీశ్వర రూపంలో శివపార్వతులు మనకు దర్శనమిస్తున్నారు. ఒకవైపు ammavaru, మరోవైపు ayyavaru. అమ్మవారి అయ్యవారి రూపాలు మనకు చాలా స్పష్టంగా కనిపించేట్టు చాలా క్లియర్గా చూపించారు. మనిద్దరము ఒకటే, సృష్టికి నువ్వు నేను కలిస్తేనే సృష్టి అని ఈ స్వామివారిని చూసినాక మనకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరూ దర్శించుకోవలసిన దేవాలయం ఈ అర్ధనారీశ్వర దేవాలయం ఒకటి. అమ్మవారిని అయ్యవారిని కలిపి చూస్తుంటే అసలు రెండు కళ్ళు చాలవు అనిపిస్తుంది. ఏకశిలా రూపంలో ఉన్న స్వామివారు కాబట్టి ఎవ్వరికి ఎలాంటి బాధలు ఇబ్బందులు ఉన్నా ఇక్కడ ఈ స్వామిని దర్శించుకుంటే ఇబ్బందులు తొలగిపోతాయని ఇక్కడ ప్రధాన అర్చకులు చెప్తున్నారు. ఇక్కడ ప్రతి శుక్రవారము అన్నప్రసాదము ఉంటుంది. ఈ ఆలయాన్ని నిర్మించింది మహిపాల్ గారు, మాధవి గారు. నిజంగా ఆ పుణ్య దంపతులకు ఇంత మంచి ఆలోచన రావడం చాలా మన అదృష్టంగా భావించాలి. ప్రపంచంలో ఎక్కడా లేని దేవాలయం మనందరికీ అందుబాటులో హైదరాబాద్లో ఉండడం నిజంగా మన అదృష్టం. ఒక్కరిని పూజిస్తేనే చాలా శక్తి, అలాంటిది ఒకే దగ్గర రెండు శక్తులను అంటే శివ శక్తిని కలిసి పూజిస్తే ఇంకా ఎంతో అనుభూతిని పొందవచ్చు. నిజంగా ఆలయం చుట్టూ తిరుగుతుంటే ప్రతిమలను చూడండి, బా ఆమె పట్టు అతను విడుపు, ఇద్దరూ కలిస్తేనే ఈ జిగం. ఓం శివశక్తి. చూసారా ఎంత బాగున్నాయో ప్రతిమలు. ఇక్కడ చూస్తున్నారు కదా, అతను మాట ఆమె అర్థం, ఇద్దరు కలిస్తేనే ఈ జగం. ఓం శివశక్తి. అంతే కదండి మరి, ఇద్దరు కలిస్తేనే ఈ జగం. ఆయన సగం ఆమె సగం, ఇద్దరు కలిస్తేనే ఈ జగం. ఎంత బాగున్నాయో కదా ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చూడండి, అతను పుట్టుక లేనివాడు, ఆమె ప్రతి పుట్టుకకు మహాపురాణం, ఇద్దరు కలిస్తేనే ఈ జగం.
అతను శివం, ఆమె శక్తి. బా ఎంత బాగున్నాయో కదా ఫ్రెండ్స్, అద్భుతంగా. అలాగే రేణుకా ఎల్లమ్మ గుడి చుట్టూ కూడా ప్రతి అమ్మవారి రూపాలతో పాటు కింద ఏ అవతారం అని కూడా నేమ్ మెన్షన్ చేశారు. చాలా అద్భుతంగా ఉంది కదా. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది యాగశాల అండి. ఈ యాగశాలకు కూడా ఓ ప్రత్యేకత అయితే ఉంది. ఇది నవయవుని యాగశాల అంట దీని పేరు. ఈ యాగశాల కూడా ఎక్కడ ఉండదు. ఎందుకంటే ఈ యాగశాల యోని రూపం అంటే ఒక కామాఖ్యలో తప్పించి ఇంకెక్కడా లేదని అంటున్నారు. ఇక్కడ యోని రూపం అమ్మవారి రూపం అని, లోపల అగ్ని రూపం ayyavaru రూపం అని, అంటే ఇద్దరిని కలిసి పూజించడం అని చెప్తున్నారు. ఇంత మంచి ఆలోచన వచ్చి ఈ ఆలయాన్ని నిర్మించిన ధర్మకర్తలు వీరే. వీరి మాటలు కూడా మీరు వినండి.
మాది Bharathi Vlogs 11 YouTube channel. అయితే మేము ఇక్కడ ardanarishwara Swami temple ఎక్కడా వినలేదు నేను. సో ఇక్కడ ఉంది అని తెలిసి కొండాపూర్లో వచ్చాము. సో దీని గురించి మన వ్యూవర్స్కి తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది. మన స్వామిని దర్శించుకుంటారు. అసలు ఇది ఇక్కడ కట్టిరు కదా, ఎందుకు కట్టారు, కొంచెం దీని గురించి మీరు చెప్తారా రెండు మాటల్లో చెప్పండి.
యాక్చువల్గా ఇది శక్తి కార్యం. సో శక్తి గురించి నేను చెప్పడం కన్నా తను చెప్తే ఇంకా చాలా బాగుంటది. ఒక అమ్మాయి గురించి అంటే ఒక శక్తి అంటే ఒక స్త్రీ కార్యం గురించి నేను చెప్పడం కన్నా తను బాగా చెప్తారు, తను చెప్తారు.
ఫ్రెండ్స్, వీడియో లెంత్ అవుతుంది కాబట్టి సో పార్ట్ 2 అనేది అప్లోడ్ చేస్తాను. పార్ట్ 2లో ఈ ఆలయాన్ని కట్టించిన ధర్మకర్తలు ఈ ఆలయం గురించి ఏం చెప్పారు, అలాగే ఇంకా ఈ ఆలయం గురించి విశిష్టత అనేది కూడా పార్ట్ 2లో ఇస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి friends. Thank you for watching my video. Survey జన సుఖినో భవంతు.